హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ అయిన ఒక రెసిపీని మీతో షేర్ చేసేసుకుంటున్నానండి. అదే వెల్లుల్లిపాయ పచ్చడి. ఈ వెల్లుల్లిపాయ పచ్చడిని చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. దీనికోసం ఒక 2 స్పూన్ల కారం, ఒక స్పూను ఉప్పు, ఒక 2 నిమ్మకాయల రసం, అలాగే 2 వెల్లుల్లిపాయలు తీసుకుని తొక్కలు వలిచేసుకున్నానండి. అవి చాలు. ఓకే, ఇప్పుడు మిక్సీ జార్లోకి వెల్లుల్లిపాయ, ఉప్పు, కారం వేసేసి పల్స్ మోడ్ పెట్టి కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ చేసేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు దీంట్లో తాలింపు వేసుకోవడమే ఉందండి. ఇందులోకి వేరుశనగ నూనె తాలింపు వేస్తున్నానండి. పచ్చడి అనేటప్పటికి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది కదా. ఓకే, ఇందులో ఇంగువ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తాలింపు వేసేసి ఆ వేడివేడి తాలింపే ఈ పచ్చడిలో వేసేసుకుంటున్నానండి. ఈ వేడిది వేయడం వల్ల కాస్త వెల్లుల్లిపాయ మగ్గుతుంది. మరీ పచ్చిది వెంటనే తినలేం కదా, కాస్త ఇలా వేడిది వేసుకుంటే కాస్త వెల్లుల్లిపాయ బాగుంటుంది, కారం కూడా పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపు అంతటిని పచ్చడికి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసి అలా వదిలేస్తే కాసేపు చల్లారిపోతుంది. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుకోవాలండి. వేడి మీద నిమ్మరసం కలపం కదా. ఓకే, పచ్చడి అయితే బాగా చల్లారిపోయింది. ఇప్పుడు నిమ్మరసం కలిపేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకుని వెల్లుల్లిపాయ పచ్చడి అండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకు తింటే చాలా బాగుంటుంది. ఇది వింటర్ సీజన్లో కానీ రైనీ సీజన్లో కానీ చాలా మంచిది హెల్త్కి కూడా. ఓకేనండి, ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching.